తెలుగు చిత్రసీమ అనే నభోమండలంలో ఎందరో తారలు ప్రకాశిస్తున్నా కొన్ని నక్షత్రాలు మాత్రం ధృవతారలుగా శాశ్వత కీర్తిని పొందుతాయి. అటువంటి అరుదైన, అసామాన్యమైన, అద్వితీయమైన శక్తిపుంజం పేరు pawan kalyan.
ఒక్కనే ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా.
కేవలం నటుడుగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి కోట్లాది మంది అభిమానుల హృదయాలలో పవర్ స్టార్గా, ఆరాధ్య దైవంగా, నేడు జనసేనానిగా ప్రజల పక్షాన నిలబడిన ఆయన ప్రయాణం ఒక అద్భుతం. వెండితెరపై సృష్టించిన ప్రభంజనానికి వస్తే నటనలో ఆయనది ఒక విలక్షణమైన శైలి. ఆయన సంభాషణలు పలికే తీరు, ఆయన శారీరక భాష, తెరపై ఆయన ప్రదర్శించే ఆగ్రహం, ఆవేశం, అంతర్లీనంగా ఉండే ఆర్ద్రత యువతను ఉన్మత్తులుగా మార్చాయి. తొలి ప్రేమలోని అమలిన శృంగారం నుండి ఖుషీలోని అల్లరి వరకు, గబ్బర్ సింగ్లోని నిర్భయత్వం నుండి భీమ్లా నాయక్లోని ప్రచండమైన పౌరుషం వరకు ఆయన పోషించిన ప్రతి పాత్ర ఒక సంచలనమే. ఆయన కేవలం పాత్రలో జీవించరు, పాత్రకే ఒక కొత్త నిర్వచనాన్ని, గరిమను ఆపాదిస్తారు. ఆయన అనుకరించలేని మేనరిజమ్స్, సిద్ధాంతాలతో కూడిన ఆయన చిత్రాలు సామాజిక స్పృహను రగిలిస్తాయి. వ్యక్తిత్వంలోని నిరాడంబరత, జ్ఞానతృష్ట ఆయనకే సొంతం. తెరపై ఆయన అగ్ని గోళంలా ప్రజ్వరిల్లినా నిజ జీవితంలో ఆయన ఒక నిరాడంబర జీవి. పుస్తకాలే ఆయన ప్రపంచం, సమాజ శ్రేయస్సే ఆయన తపస్సు. ఆయనలోని జ్ఞాన తృష్ట, వేదాలు, పురాణాలపై ఆయనకున్న పట్టు, సామాజిక సమస్యలపై ఆయనకున్న అవగాహన ఆయన వ్యక్తిత్వంలోని మరో ఉన్నతమైన పార్శ్వం. కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్న సామాన్యులా జీవించడం, కష్టాల్లో ఉన్న వారికి తన సంపదను ధారపోయడంలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. ఈ గుణాలే ఆయనను కేవలం కథానాయకుడిగా కాకుండా ఒక నాయకుడిగా ప్రజల హృదయాలలో ప్రతిష్ఠించాయి. జనసేనానిగా ప్రజాక్షేత్రంలో ప్రశ్నించడానికే నేనున్నాను అంటూ రాజకీయ అరంగేట్రం చేసిన pawan kalyan తన ఆశయాలకు, సిద్ధాంతాలకు అనుగుణంగా janasena పార్టీని స్థాపించారు. అధికారం కోసం అడ్డదారులు తొక్కకుండా విలువలతో కూడిన రాజకీయాలకు ఆయన ప్రాధాన్యత ఇస్తారు. ఆయన ప్రసంగాలలో కేవలం ఆవేశమే కాదు, ఆర్ద్రత దాగి ఉంటుంది. సమాజంలోని కుళ్ళును కడిగేయాలన్న తపన, పేదల బతుకుల్లో వెలుగు నింపాలన్న ఆకాంక్ష ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఆయన రాజకీయ ప్రస్థానం విమర్శలకు అతీతం కాకపోయినా ఆయనలోని నిబద్ధతను, నిజాయితీని ఎవ్వరూ శంకించలేరు. pawan kalyan ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, యువతకు స్ఫూర్తి ప్రదాత.
మార్పును ఆకాంక్షించే ప్రతి ఒక్కరి గొంతుక. అటువంటి అఖండ కీర్తి శిఖరాగ్ర నివాసి, జన హృదయ సామ్రాట్ అయిన pawan kalyan గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ప్రజాసేవలో తరించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం.